సో పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఫోన్ నెంబర్ బట్టి ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉంది, దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మీ ఫోన్ నెంబర్ లాస్ట్ నెంబరు ఏమిటనే దాన్ని బట్టి ఈ కాన్సెప్ట్ తెలియజేస్తూ ఉంది. చివరి నెంబరు జీరో వస్తే వాళ్ళు తెలివైన వారని, చివరి నెంబరు ఒకటి వస్తే వాళ్ళు స్టైలిష్గా ఉంటారని, చివరి నెంబర్ రెండు వస్తే అందమైన వారని, చివరి నెంబర్ మూడు వస్తే నిజాయితీ పరులని, నిజాయితీ కలవారని, చివరి నెంబర్ నాలుగు వస్తే ప్రేమికులని, చివరి నెంబరు ఐదు వస్తే మొండివారని, అదేవిధంగా చివరి నెంబరు వాళ్ళ యొక్క పది నెంబర్లు ఉంటాయి సెల్లో, పది నెంబర్ సెల్లో ఉంటే చివరి నెంబరు ఆరు వస్తే వాళ్ళు మాయలోడు మాయలేడి అవుతారని, మాయ మగవాడైతే మాయలోడు, మహిళ అయితే మాయలేడి అవుతారని, ఏడో ఏడో నెంబరు చివరిలో వస్తే వాళ్ళు రొమాంటిక్ అని, రొమాంటిక్ పర్సన్స్ అని, సో ఎనిమిదో నెంబర్ చివరిలో వస్తే సెల్ ఫోన్ నెంబర్లో చివరి నెంబర్ ఎనిమిదో నెంబర్ వస్తే వాళ్ళు అమ్మ కూచి అని, అమ్మ చెంగు కొంగు పట్టుకొని తిరుగుతుంటారని, తొమ్మిదో నెంబరు చివరిలో వస్తే వాళ్ళు మెంటల్ అని చెప్తా ఉన్నారు. సో ఇది ఒక కాన్సెప్టే, కాన్సెప్ట్ తప్పితే మరొకటి కాదు. సో జ్యోతిష్యాలు అనేది నేను నమ్మను, ఆ కాన్సెప్ట్ అది. సో సహజసిద్ధంగా వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణాన్ని వాళ్ళు చదువుకున్న ఎడ్యుకేషన్ బట్టి ఉంటుంది. సో జ్యోతిష్యాలన్నీ నిజం కాదు. నేను ఒకటి చెప్తాను ఈ సందర్భంలో. జ్యోతిష్యానికి ఒక రాజుగారి దగ్గరికి ఒక జ్యోతిష్యుడు వెళ్ళాడు. జ్యోతిష్యుడు వెళ్ళినప్పుడు రాజుగారు జ్యోతిష్యుడికి జ్యోతిష్యం చెప్తా ఉన్నాడు. అయితే రాజుగారికి సంబంధించి మళ్ళీ అక్కడే ఉంచినప్పుడు మళ్ళీ రెండో రోజు జ్యోతిష్యం చెప్పడానికి వచ్చాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి తెలివైన మంత్రి చర్చ జరుగుతుంది. చర్చ జరిగినప్పుడు ఆ జ్యోతిష్యుడు అని రాజుగారు ఏం చెప్తారంటే, ఆ మంత్రి గారి సలహా మేరకు రాజుగారు చేతిలో ఆ కోడిపిల్ల ఉంటుంది. అప్పుడు ఆ రాజుగారు జ్యోతిష్యుడిని అడుగుతారు, ఏమని, దీని లైఫ్ స్పాన్ ఎంత అని. అంటే తెలివైన జ్యోతిష్యుడు ఏమన్నాడంటే, అయ్యా రాజుగారు, అది మీరు నిర్ణయించినంత, ఎందుకంటే దానికి దీర్ఘాయుష్ ఉందంటే మీరు ఆ కోడిపిల్లని ఇప్పుడే చంపేస్తారు, సో అందుకోసం దానికి దీర్ఘాయుష్ లేనట్టే లేనట్టే లెక్క. అది ఇప్పుడే చచ్చిపోతుందంటే దాన్ని సర్వ జాగ్రత్తలు తీసుకొని దాన్ని బతికిచ్చే ప్రయత్నం చేస్తారు వైద్యులతోని జాగా కాపలా కాపిస్తూ. అందుకోసం జ్యోతిష్యాలు కాన్సెప్ట్లు ముఖ్యం కాదు. సో అందుకోసం అది ఎవరైనా, నేను కానీ మీరు కానీ మనం ఎవరైనా కానీ ఫోన్ నెంబర్లో సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇట్లా జీరో టు నైన్ ఏదైతే ఉందో చివరిలో నెంబర్ రావటం వల్ల వాళ్ళ క్యారెక్టరైజేషన్ని, వాళ్ళ యొక్క మూడ్ని అంచనా వేయలేం. జనరల్గా మెడికల్ సైన్స్ ఏం చెప్తుంది అనే దానికి వచ్చినప్పుడు, లేకపోతే అనేక కేస్ స్టడీస్ చూసినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే, దీన్ని శాస్త్రీయంగా చెప్పాల్సి వచ్చినప్పుడు, సైంటిఫిక్గా చెప్పాల్సి వచ్చినప్పుడు, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణము కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు చదువుకున్న ఇన్స్టిట్యూట్స్ కానీ, వాళ్ళని ప్ర ఇంపాక్ట్ చేసినటువంటి, వాళ్ళని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది నాయకుల, లేకపోతే సినీ నటుల, లేకపోతే వాళ్ళ పెంచి పెద్ద చేసినటువంటి వాళ్ళ వాళ్ళ వల్ల మాత్రమే ఇంపాక్ట్ అవుతూ ఉంటారు. దానివల్లనే వాళ్ళ యొక్క మైండ్ సెట్ వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ యొక్క మైండ్ సెట్ భవిష్యత్తులో అలా కొనసాగుతుంది, వాళ్ళ బిహేవియర్ ఆ విధంగా కొనసాగుతుంది అనేది ఇది శాస్త్రీయ దృక్పథం తప్ప మరొకటి కాదు. జీరో టు ఇక్కడ మనం అనుకున్నట్టుగా జీరో టు నైన్ సున్నా నెంబర్ చివరిలో వచ్చినటువంటి తెలివైన వాళ్ళని, ఒకటి వచ్చినటువంటి వాళ్ళు స్టైలిష్గా ఉండేవాళ్ళని, రెండు వచ్చినటువంటి వాళ్ళు అందమైన వాళ్ళని, మూడు వచ్చినటువంటి వాళ్ళు నిజాయితీ గలవారని, నాలుగు వచ్చినటువంటి వాళ్ళు ప్రేమికులని, ఐదు వచ్చిన వాళ్ళు మొండి వాళ్ళని, ఆరు వచ్చిన వాళ్ళు మాయలోళ్ళని, ఏడు వచ్చిన వాళ్ళు రొమాంటిక్ అని, ఎనిమిది వచ్చిన వాళ్ళు అమ్మకూచి అని, తొమ్మిది వచ్చిన వాళ్ళు మెంటల్ అనేది అసలు ఇవన్నీ అవి ఒట్టి మాట. సో అందుకోసం సోదరులారా సోదరిమణులారా, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆ విధంగా అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, ఇది సైంటిఫిక్ చూడాల్సిందే మనం. ప్రతిదాన్ని ఏమంటారు, ప్రతిదాన్ని జ్యోతిష్యంలాగా మనం వెళ్ళడం కరెక్ట్ కాదు. సో ఆ విధంగా ముందుకు పోవాలి. అందులో ఒక్కొక్క అంశాల పట్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. మందు తాగేవాడు చాలా మంచివాడు ఉంటాడు, కొంతమంది మందు తాగేవాళ్ళు ఉంటారు చాలా మంచిగా ఉంటారు, మందు తాగడు వాడి చెట్ల పేక పిచ్చి ఉంటుంది. అసలు మందు సిగరెట్లు ఏమి తాగడు వాడి గుర్ర పందాల పిచ్చి ఉంటుంది. ఏగా ఏం అలవాటు లేవు వాడికి ఇంకో పిచ్చి ఉంటుంది. అందుకోసం ఒక వ్యక్తిని ఒక అంశానికి సంబంధించి వాళ్ళ వ్యక్తిని క్యారెక్టరైజేషన్ అంతా ఒక అంశాన్ని బేస్ చేసుకుని వెళ్ళలేం. అతను జీ జీవన గమనంలో అతను వచ్చినటువంటి ఆటుపోట్లను బట్టి, ఆ యొక్క అంశాన్ని బట్టి, ఆ ఆ యొక్క పరిస్థితులను బట్టి ముందుకెళ్తూ ఉంటాడు. కాబట్టి ఒక వ్యక్తి శాస్త్రీయంగా సైంటిఫిక్గా ఒక వ్యక్తిని మనం పూర్తిగా జడ్జ్ చేయలేం. దాంతో పాటు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు లేకపోతే ఎవరైనా ఇంపాక్ట్ చేసినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు అభిరుచులు మారుతూ ఉంటుంటాయి. ఆ విధంగా వెళ్ళాలి తప్పితే సో జ్యోతిష్యాన్నో కాలజ్ఞానాన్నో లేకపోతే ఎవరో చెప్పారనో ఏదో కాన్సెప్ట్ వచ్చిందని చెప్పేసి మనిషిని ముఖాన్ని చూసి జడ్జ్ చేయలేం. సో సైలెంట్గా ఉండేవాళ్ళంతా మంచోళ్ళని కాదు, కాకల బాబులు పెట్టేళ్ళంతా చెడ్డోళ్ళని కాదు. సో అందుకోసం వాళ్ళ యొక్క పని విధానాన్ని, వ్యక్తిగత అంశాలని పరిగణలోకి తీసుకొని మనం ముందుకెళ్ళాలి. సో ప్రతి ఒక్క వ్యక్తిని అంచనా వేయాల్సిన పరిస్థితి కూడా అవసరం లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. సో మనం వెళ్ళే జర్నీలో మన ఆఫీసులోనో, మనం చేసే ఉద్యోగం చేసే చోటనో, మనం పని చేసే చోటనో, మనం వ్యాపారం చేసే చోటనో, మన ఉపాధికి సంబంధించి చేసే చోట రకరకాల వ్యక్తులు తగులుతూ ఉంటారు. సో వాళ్ళతోనే మన పని మనం చేసుకుంటూ నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనేది మనకి సుమతి శతకంలో ఉన్నది. ఇది మనకి అనేక మంది పెద్దలు మన పూర్వీకులు తరతరాలుగా యుగయుగాలుగా మనకి అనేక మంది అనేక విధాలుగా చెప్పినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. అందుకోసం సోదరులారా సోదరిమణులారా, ఇప్పుడు చెప్పినట్టుగా జ్యోతిష్యాలు కాలజ్ఞానాలు పెట్టి మనుషుల్ని జడ్జి చేయలేం, లేకపోతే ఆ తంత్ర పూజలు యంత్ర పూజలు అన్నీ పెట్టి మనం జడ్జిమెంట్ చేయలేం. అందుకోసం జ్యోతిష్యాలు కాలజ్ఞానాలు ఒట్టి మాట. మనం ఒక అరిచేతిలో నిప్పురవ్వ పెట్టుకుంటాం, ఇది శాస్త్రీయత. మనం నా అరిచేతిలో పెట్టుకున్నా కాలుద్ది. ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చున్నా, నా ఇంటి ముందు నిప్పురవ్వ పెట్టుకున్నా నాకు కాలుతుంది. నేను ఖమ్మం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నిప్పురవ్వ పెట్టుకున్నా కాలుతుంది. అదేవిధంగా నేను హైదరాబాద్ సెక్రటరియట్ ముందుకు వెళ్ళి నిప్పురవ్వ పెట్టుకున్నా కాలుతుంది. నేను ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ ప్రధానమంత్రి కార్యాలయం పార్లమెంట్ ముందు పెట్టుకున్నా నిప్పురవ్వ కాలుతుంది. నిప్పు కాలుతుంది అనేది శాస్త్రీయం. అది నాకే కాలుతుందా ఎవరికైనా కాలుతుందంటే ఎవరికైనా కాలుతుంది, అది శాస్త్రీయమైన అంశం, నిప్పు కాలుతుంది అనేది. అదే మనం మంత్రాలకు చింతకాయలు రాలితే లేకపోతే మంత్రాలు మామిడికాయలు రాలితే అనేది అది అశాస్త్రీయమైనది, శాస్త్రీయమైన అంశం కాదు. ఎందుకంటే మంత్రాలకు చింతకాయలు రాయి రాయబెట్టో కర్రబెట్టో కోసుకోవాల్సింది, చెట్టు ఎక్కువ కోసుకోవాలి. అది చింతకాయ కానీ మామిడికాయ కానీ జామకాయ కానీ ఏ కాయ అయినా కానీ అది కోసే పద్ధతులు ఉంటే ఆ విధంగా వెళ్ళాలి. అంతే తప్పితే మంత్రాలు పెడతాం పండ్లు ఫలాలు రాలితే అనేది ఒకటి మాట. అది దాని కాలం అయిపోయినప్పుడు మనిషి వృద్ధాప్యం లాగానో దాని కాలం అయిపోయినప్పుడు అది పండినప్పుడు రాలుతుంది, అదొక అది వేరే అంశం. కానీ అది అది ఒక పరిణామ క్రమంలో జరుగుతుంది. అంతే తప్పితే జాతకం జ్యోతిష్యం చెప్తే ఎట్లా ఇది ఉంటుందో శాస్త్రీయమైన విషయాలు, అన్సైంటిఫిక్ విషయాలు అది కరెక్ట్ కాదు. శాస్త్రీయంగా వెళ్ళినప్పుడు మాత్రం నిప్పు కాలుతుంది అనేది నిజం. అట్లనే వాస్తవాలను ఆధారంగా చేసుకుని వెళ్తాను. సో మనం అటు రైతులు కానీ, రైతు కూలీలు కానీ, ప్రజలు కూడా ప్రజలు కూడా అట్లాంటి మంత్రాలకు చింతకాయలు రాలుతాయి, మంత్రాలకు మామిడికాయలు రాలుతాయి అనేటువంటి మూఢనమ్మకాలు ఉన్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి, నారు పోసి, దుక్కి దున్ని నారు పోసి నీరు పెట్టి, నాటు వేసి, కలుపు తీసి, మందు మందు జల్లి, మందు కొట్టి, పంట కోసి, పంట నూర్చి, కాలం నుంచి ఇంటికి తీసుకొచ్చి, మిల్లుకు తీసుకెళ్ళి, మళ్ళీ మిల్లు పట్టించుకొచ్చి, మళ్ళీ అన్నం తీసుకొస్తే ఇదంతా వస్తుంది. సో ఇదంతా శ్రమ నుంచి శ్రమ నుంచే వస్తుంది ఇదంతా. సో అందుకోసమే ఎవరిని ఎవరినో ఎవరు జడ్జి చేయలేరు. అవసరాన్ని బట్టి జనరల్గా మానవ సమాజ సమాజంలో సహజంగానే జడ్జి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి చేస్తూ ఉంటారు. కానీ అన్ని అన్ని కాలజ్ఞానాలు, అన్ని జ్యోతిష్యాలు కూడా కరెక్ట్ కాదు. జ్యోతిష్యాన్ని అట్లా చెప్పాల్సి వస్తే నేను నమ్మనని తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, అట్లయితే ఇంకా చేతబళ్ళు, బాణామతులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తే మరి అధికార పార్టీ అభ్యర్థుల్ని, ఎమ్మెల్యేలని వాళ్ళని జ్యోతిష్యం బాణా వీళ్ళ లెక్కల ప్రకారం చేతబడి బాణామత చేసి చెప్పొచ్చు కదా, అట్లేం ఉండదు. సో అందుకోసం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే శాస్త్రీయమైన విధానాల పద్ధతుల ద్వారానే వెళ్ళే ప్రయత్నం చేయాలి. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఆ విధంగానే వెళ్తున్నారని భావిస్తున్నాం. కాకపోతే ఇప్పుడు కొంచెం మూఢనమ్మకాలు ఎక్కువ అయితే పెరిగినాయి. సో ఏది ఏమైనప్పటికీ శాస్త్రీయ దృక్పథమే చాలా అల్టిమేట్. మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలి. కొంతమంది మూఢనమ్మకాలు వ్యక్తిగతమైన చూసి చూడనట్టు వదిలేయచ్చు. అది సమాజాన్ని, ప్రపంచాన్ని శాసించినప్పుడు వాటిని ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.